3, 2, 1.
ఇదేనండి పులిగుండు. మొత్తానికి వచ్చాము. ఈ దారి గుండా వచ్చాను. అంటే చిత్తూరు నుంచి ఒక 22 కిలోమీటర్స్ ఉంటుంది. పెనుమూరు అనే ఊళ్ళో దిగి యువతల ఉంటుంది పులిగుండు అనే ఊరు. ఇప్పుడు మనం వచ్చింది తప్ప రైటా అంటే మనం వచ్చిన రూటు తప్ప రైటా అనేది మీకు చెప్పడం జరుగుతుంది. అంటే తప్పు అనొచ్చు, రైటు అనొచ్చు, అట్లా ఉంది పరిస్థితి ఇక్కడ. ఎందుకంటే ఈ రూట్లో రావాలంటే ఒక శివాలయం ఉంది, ఆ శివాలయం చూడాలంటే ఈ రూట్లోనే రావాలి. ఓన్లీ కొండ ఎక్కాలంటే, ఆ పులిగుండు అనే కొండ ఎక్కాలంటే దీనికి ముందు రూట్లోకి వెళ్తే 1 కిలోమీటర్లోనే వస్తుంది. ఇప్పుడు నేను అనవసరం కాదులేండి, అదే చెప్తున్నా కదా, ఆ కింద గుడి చూడాలంటే మాత్రం ఇటు రావాలి. మరి ఇంకా ఇంకా తప్పదు. ఇంకా కింద గుడి కూడా పెద్ద గొప్పగా ఏం లేదు నిజం చెప్పాలంటే. కాదే స్నానాలు చేయడానికి దానికి బాత్రూమ్స్ అవి ఉన్నాయి. అదే అది మంచా చెడా అనేది తెలియదు కానీ సరిగ్గా ఏదైనా కానీ నాకు మాత్రం మంచిగా ఆనందం తీరింది నాకు కూడా.
ఇప్పటికే చాలా దూరం వచ్చేసాను. లోపలికి ఒక 3 కిలోమీటర్స్ అట్లా వచ్చాను. ఇంకా ఇంకా ఉంది ఇటువైపు ఈ తార్ రోడ్లో నుంచి వెళ్తే ఇంకా ఉంది, చాలా దూరం ఉంది.
అది
ఇంకా మనం చూడడానికి రోడ్డు మీద ఉన్నట్టు ఉంటుంది గుడి, కానీ చాలా లోపలికి నడవాలి. మనం రోడ్డు మీద చూస్తే కనబడుతుంది. కాదేంటంటే ఇటువైపు ఒక దారి ఉందంట, కొంచెం షార్ట్ కట్ లాగా, కొంచెం లేకపోతే కొంచెం చిన్నది నడవడానికి ప్లేసు కొంచెం కష్టంగానే ఉంది, ఇబ్బంది. కాకపోతే ఎవరు లేరు ఇక్కడ, అదే వచ్చింది చిక్కు. నాకు అసలుకే పాములు అంటే భయం, అదే వచ్చిద్దా నా భయం అంతే, ఇంకేం లేదు. రోడ్డు అయితే అదే చిన్నగా ఉంది, మనుషులు ఇది షార్ట్ కట్ అంటే గుడికి నడిచే వాళ్ళు ఇటువైపు నడుస్తారంట. అప్పటికి చాలా దూరం వచ్చా. వీళ్ళు ఏదో చెప్తారు మనకు, ఇగో ఇక్కడే దగ్గరే దగ్గరే అంటారు, 2 కిలోమీటర్ అంటారు చూసారా. అట్లాగే అది దో కాదు ఇంకెక్కువే ఉంటుంది. అట్లాగే వాళ్ళు చెప్పడం 1 కిలోమీటర్ అని చెప్పారు. నేను ఇప్పటికే 3 కిలోమీటర్ల పైన నడిచాను, అటు ఇటుగా 4 వేసుకోండి, 4 కిలోమీటర్లు నడిచా. మళ్ళీ ఇది ఒకటి, ఈ దారి కూడా ఎవరు చెప్పకపోతే ఒకతను కనబడితే చెప్పాడు, ఇటు నుంచి ఇలా బాబు కొంచెం దగ్గరలో వెళ్ళిపోతాం అని చెప్పారు. అందుకే ఇటు దిగా. అదే మళ్ళీ ఆ రోడ్డు మీద అయితే ఇంకా ఎక్కువే పడుతుంది. అది వచ్చేవాళ్ళు కొంచెం చూసుకోండి. అది
ఇప్పటిదాకా ఏమీ లేదు, అంతా బాగానే ఉంది. కాకపోతే 3-4 కిలోమీటర్లు నడిచేసేవాడికి ఇబ్బందిగా ఉంది. కొంతమంది అంటున్నారు ఇంకా నడవాలి, మధ్యలో ఘాట్ రోడ్ లాంటిది వస్తుంది అంటున్నారు. అమ్మో, ఆ ఘాట్ రోడ్డు ఎక్కాలంటున్నారు వీళ్ళు. ఆ ఘాట్ రోడ్డు అంటే అది కూడా ఏమి ఉండవంట, ఆటోలు కానీ ఏమి ఉండవంట. ఆ ఘాట్ రోడ్డు కూడా ఎక్కాల్సి వస్తుందని అంటున్నారు. ఇట్లా వెళ్తే ఆ ఘాట్ రోడ్డునే అయిపోతానేమో.
అబ్బో చక్కాల. లెక్కగది ఇటు నుంచి రావాలి. నేను షార్ట్కట్లో రావడం వల్ల దేవాలయం ముందు వచ్చేసింది. ఓకే, మనం ఎక్కాల్సిన కొండ ఇదే. రూమ్స్ ఉన్నాయి. అది చూసారా, రెండు కొండల మధ్య ఒక వంతెనలాగా ఉంది. అది రెండింటిని కలిపేది. అది కనబడుతుంది. తీరింది తీరింది, బాగా తీరింది, దూరం బాగా తీరింది, మామూలుగా లేదు. చాలా దూరం నడవాల్సి వచ్చింది. ఏదో వచ్చేసింది వచ్చేసింది అన్నట్టుగానే ఉంది కానీ, అండ్ సొంత వెహికల్స్ ఉంటేనే రండి ఇక్కడికి. ఇక్కడికి ఆటోలు అవి పెట్టుకుంటే కష్టం అవుతుంది. సొంత వెహికల్స్ ఉంటే రండి, విడిగా అంటే కొంచెం కష్టమే. అది ఇంకా కొంచెం కష్టంగానే ఉంది. లేదా ఇంకా డబ్బులు ఎక్కువ, అదే ఎంతైనా ఖర్చు పెడతామనుకుంటే ఇంకా అక్కడి నుంచి డైరెక్ట్గా ఆటో మాట్లాడుకుని డైరెక్ట్గా పులికొండ గుడి దగ్గర ఆపండి అంటే వాళ్ళే ఆపుతారు. గుడి దగ్గర అంటే మార్గం ఉంటుంది కదా, ఘాట్ రోడ్ లాగా, కరెక్ట్గా ఇంకా కొండెక్కే ప్రాంతం దగ్గరికి అక్కడ దాకా వచ్చేటైతే మాట్లాడుకోండి. విడిగా అయితే చాలా కష్టంగా ఉంది నడవటం. చాలా దూరం నడిచా. ఇదంతా నడవాలి, ఇదంతా నడవాల్సి వస్తుంది. అమ్మో అమ్మో, ఇదంతా ఘాట్ రోడ్ లాగా. ఇటువైపు ఏమి వెళ్ళవేమో మరి, నాకేమి బస్సులు కానీ ఆటోలు కానీ ఏమీ లేవు మరి. చూడడానికి రోడ్డు బాగానే ఉంది మరి, రోడ్డు బాగున్నా రవాణా సరిగ్గా లేదు. అబ్బో ఎండ, పైకి వస్తున్నాం కదా, ఎండ. చుట్టూ కొండలు చాలా ఉన్నాయండి.
ఓ ఇంకా వస్తానే ఉంది. నాయన చాలా రౌండ్లు వేసా, ఇంకా ఉంది, చాలా ఉంది. అమ్మో తీరింది, మొత్తానికి తీరింది. దులా ఆనందం రెండు తీరినాయండి. రాంగ్ రూట్లో వచ్చానా లేకపోతే వాడెవడో నాకు చెప్పింది తప్ప డ్రెస్సా అర్థం కావట్లేదు. గుడి చుట్టూ తిరుగుతున్నా అసలు అదంతా రోడ్డు అంతా తిరిగి ఇందాక చూపించా కదా, రోడ్డు అంతా తిరిగా. ముక్కెట్టుందిరా అంటే ఇట్లా ఉంది అన్నట్టు చూపించినట్టుంది నాకు. అసలు మామూలుగా తిరగలా. ఈ ఘాట్ రోడ్డు ఏంటి అసలు ఏమీ లేదు. దిగేటప్పుడు మీకు అంతా తెలుసుకొని మీకు మొత్తం పెడతాను. కనీసం 2 గంటలు నడిచాను నేను, 2 గంటన్నర గంటల 5 నిమిషాలు అటు ఇటుగా. స్నానం చేయడానికి ఒక చోట బాత్రూమ్స్ అన్నీ ఉన్నాయి, ఇందాక చూపించా కదా వీడియోలో, అవన్నీ ఉన్నాయి. మరి అసలు ఇంతేనా లేకపోతే రవాణా లేదు సరిగ్గా, రవాణా అయితే లేదు. ఘాట్ రోడ్డు ఉంది, ఘాట్ రోడ్డు ఉన్నప్పుడు ఇంకా ఆటోలకి అదేలే ఇక్కడ జనం లేరు కాబట్టి ఆటో సిస్టమ్ పెట్టలేదు. అబ్బో సొంత వెహికల్స్ ఉంటారండి. అసలు తెలుసుకుంటానండి, మొత్తం తెలుసుకొని మీకు మొత్తం చెప్తాను ఏంటా అసలు ఎట్లా రావాలని. అంటే ఏంటి అట్లా రావాలంటే లోకల్ వాళ్ళకి బండ్లు ఉంటాయి, వచ్చేస్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది లేదు. ఇప్పుడు దూరం నుంచి వచ్చేవాళ్ళు హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు, అదే కొంచెం అదే ఈ చూద్దామని వచ్చేవాళ్ళు, అందరికి సొంత వెహికల్స్ ఉండవు కదా. సొంత వెహికల్స్ లేకుండా మామూలుగా వస్తాం కదా బస్సుల్లో ఇటులో వచ్చే వాళ్ళకి ఏది ఈజీగా ఉంటుందో లేకపోతే కష్టంగా ఉంటుందో మొత్తం డీటెయిల్స్గా చెప్తాను, సరేనా? మరి కొద్దిసేపటి ఒక అరగంట రెస్ట్ తీసుకొని అప్పుడు కొండ ఎక్కడం బయలుదేరుతా. ఇగోండి కొండ నా పైనే ఉంది, ఇగో అదే కొండ, అది ఎక్కాలి. ఇప్పుడే పడిపోయా, ఈ ఘాట్ రోడ్ ఏదంతా నడిచి వచ్చేసేపటికే పడిపోయా. అది కూడా ఎక్కుతా, వదలంగా మన సమస్య లేదు అందులో. నా ఆనందము దోల రెండు తీరిపోతాయి ఈ దెబ్బతో. అది ఓకే, రికవర్ అయ్యాం, ఇంకా బయలుదేరుతున్నాం కొండెక్కడానికి. హర హర మహాదేవ శంభో శంకర. గట్టిగా అరిచే ఓపిక కూడా లేదు. మొదలైందండి, ఇంకా మొదలైంది, ఎక్కడి నుంచి మొదలైంది.
భయ్యా బా ఆకాశం మొత్తం ఇరగదీసింది ఈ ఆకాశం. మీకు కనబడుతున్నారు అక్కడ ఎవరో కుర్రోళ్ళు వెళ్తున్నారు. ఆ కుర్రోళ్ళు పైదాకా ఎక్కలేక దిగి వెళ్ళిపోతున్నారు. ఏందో వాళ్ళు కొంచెం దూరం కూడా ఎక్కలేకపోయారు వాళ్ళు, నాకు అర్థం కావట్లే. ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు మళ్ళీ మీరు అదే ఘాట్ రోడ్డు మీద నుంచి వెళ్ళాలి, ఆ రోడ్డు కరెక్టే అని అంటున్నారు. మళ్ళీ నేను ఆ ఘాట్ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే ఘాట్ రోడ్డు దిగంగానే మన అదృష్టం బాగుంటే బస్సులు వస్తాయి, లేకపోతే ఆటోలు వస్తాయి, అది పట్టుకొని మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. ఎంత పని అయినది. ఇదిగోండి మనం నడిచిన రోడ్డు కనబడుతుంది మీకు దూరంగా. అదిగో మనం అదంతా నడుచుకుంటూ వచ్చాం. అదిగో అదంతా నడుచుకుంటూ వచ్చాం. ఇట్లా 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 ఈ ఘాట్ రోడ్డు ఎక్కుకుంటూ వచ్చాం. చూడండి అసలు ఎంత దూరం నడిచాను, తీరిపోయింది రా దూల. ఇప్పుడు జాగ్రత్తగా ఎక్కాల. అబ్బో.
ఒకటి ఫిక్స్ అండి, సొంత వెహికల్స్ ఉంటేనే రండి, లేకపోతే ఇంకా కష్టం. ఇంకా సొంతంగా ఏదో ఒకటి ఆటో మాట్లాడుకోండి డైరెక్ట్గా. ఆ ఘాట్ రోడ్డు కూడా ఎక్కేటట్టుగా మాట్లాడుకోండి. ఆ ఘాట్ రోడ్డు ఎక్కి కరెక్ట్గా కొండ ముందర దిగేటట్టు అయితే మాట్లాడుకోండి ఆటో కూడా. అంతేగాని అట్లా పడితే అట్లా మాట్లాడుకోమాకండి. పులిగుండ అయినా సరే ఆ ఊళ్ళో ఆపుతాడు, ఆ ఊళ్ళో ఆపితే చాలా దూరం ఉంది నడిచేది. అందుకనే సొంత వెహికల్స్ కనీసం ఇట్లా బండ్లు ఉన్నా సరే ఏదైనా కానీ రండి. అంతేగాని నాలాగా వెహికల్స్ ఏం లేకుండా రాకుండా చాలా కష్టపడతారు. చెప్తున్నా నేను. మరి ఇంతవరకు ఏ వీడియోలో చెప్పలేదో మరి చెప్పారో నాకు తెలీదు. అంటే అన్ని వీడియోలు నేను కూడా కొన్ని వీడియోలు చూసా, కాకపోతే అందరూ సొంత వెహికల్స్లో వచ్చినట్టున్నారు. అది అది ఎవరైనా సరే సొంత వెహికల్స్ ఉన్న వాళ్ళే రండి. అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది మాత్రం మర్చిపోమాకండి, సొంత వెహికల్సే రండి. ఘాట్ రోడ్డు దిగుతున్నాను. బైకులు ఇందాక ఉన్నాయి, అడుగుదాం అనుకున్నాను. ఒక అతన్ని వాళ్ళు ఎప్పుడో వచ్చారు, అడిగితే బాగోదు అని అడగలా, అందుకనే నేనే నడుస్తున్నా. నా అదృష్టం బాగుంటే ఎవరో ఒకరు లిఫ్ట్ ఇవ్వచ్చు. ఘాట్ రోడ్డుకి ఇదండి దారి, అసలు దారి ఇది ఘాట్ రోడ్డుకి. ఇక్కడ నుంచి ఘాట్ రోడ్డు స్టార్ట్ అసలు. నేను ఇటు నుంచి వచ్చాను నడుచుకుంటూ. ఇటేపు ఒక దారి ఉంది. అర్థం కావట్లేదు నాకు కూడా ఇప్పటికి కూడా. ఏ ఆటో ఇందాక ఆటో వెళ్ళడం చూశాను, ఆటో అయితే ఈ దారిలో వెళ్తున్నాయి. అదే ఒకటి చెప్తున్నాను నేను, ఇంక ఇదే ఫైనల్. ఏదైనా కానీ సొంత వెహికల్స్ ఉండాలండి, సొంత వెహికల్స్ లేకుండా రావడం మాత్రం అనవసరం. బండి అతను వస్తున్నాడు, ఆగితే చూస్తా, అడుగుతా, అన్న రోడ్డు మీద దాకా దింపుతావా అని. కొంచెం రోడ్డు మీద దాకా దింపుతారా? ఆగట్లా అసలు అన్నయ్య.
స్వామివారు ఇలా ఉంటారు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్, షేర్, లైక్ ఏదైనా చేయండి.
మళ్ళీ చెప్పాలా?